హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజైతే మీతో షేర్ చేసుకుందాం అనుకున్న విషయం ఏంటంటే, చాలామంది డెలివరీ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో వేసుకోవాలా లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో వేసుకోవాలా? ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఓకే, మనం మెడిసిన్ అది వాడతాం కాబట్టి ఓకే. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో మనల్ని బాగా ట్రీట్ చేస్తారా లేదా, అక్కడ మెడిసిన్ అది కరెక్ట్గా ఇస్తారా, పుట్టిన పిల్లలకి ఏమన్నా ఇబ్బందా, ఈ అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో వస్తాయి, చూసేయండి. అందరిలాగే నేను కూడా అనుకునేదానండి. నాకు కూడా చాలా భయం గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు డెలివరీ వేసుకోవడం అంటే చాలా భయం అనమాట. ఫస్ట్ నా పాపకి డెలివరీ అయినప్పుడు మెడిసిన్ అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్లోనే వాడాను. డెలివరీ కూడా అక్కడే వేయించుకుంటానంటే మా అమ్మ అన్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో వేయించుకుంది కానీ మనీ అయితే తక్కువ అవుతాయి కదా అని అన్నారు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నాకు చాలా భయం. నేను కొంచెం కూడా ఆలోచించలేదండి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి డెలివరీ కోసం వెళ్తే దగ్గర దగ్గర ఒక 1 lakh వరకు అయిపోతాయి. డెలివరీకి ఒక 50,000 60,000 వరకు అయిపోతాయి. తర్వాత ఖర్చులు అవన్నీ కూడా 1 lakh వరకు అవుతాయని నేను ఊహించలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు తెలియలేదండి. చాలా అయిపోయింది అమౌంట్ అయితే. అంత రిచ్ ఏం కాదండి, మిడిల్ క్లాస్. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి 1 lakh rupees అంటే అంత ఎక్కువ మీకే తెలుసు కదండి. ఎందుకు వెళ్ళలేకపోయానంటే నా భయం అండి. హాస్పిటల్లో సరిగా చూస్తారా లేదా, అక్కడ మెడిసిన్ బాగుంటుందా లేదా, ఫెసిలిటీస్ బాగుంటాయా లేదా అనే భయం అనమాట నాకు. ఓన్లీ ఆ భయంతో నేను వెళ్ళడం మానేశాను. కానీ నాలాగైతే మాత్రం మీరు ఎవ్వరూ భయపడద్దండి. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే చాలా బాగా అనిపించింది నాకు. నేను ఫస్ట్ డెలివరీ వేయించుకుంది ఒక ప్రైవేట్ హాస్పిటల్ అండి. ఆ హాస్పిటల్లో నేను లేవడానికి, లేచి నా అంతట లేచి నడవడానికి నాకు, నా అంతట కూడా కాదండి, ఎవరైనా పట్టుకొని లేపడానికే నాకు 3 days పట్టింది. ఇంకా లేచి నడవడానికి అయితే ఒక 10 రోజుల పైనే పట్టిందనమాట. బాబు పుట్టిన తర్వాత 6 years అనమాట. పాపకి 6 years బాబు పుట్టేటప్పటికి. ఆ 6 years గ్యాప్లో నేను ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలా ఉంటుంది. అప్పుడు కూడా ఇంకా భయం పోలేదండి నాకు. అప్పటికి మెడిసిన్ వాడాను. వాడిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లోనే వేయించేసుకుంటాను అని అన్నాను. కానీ ఇంకా 8 నెలల వరకు చూసానండి. ఇంకా నాకు అమ్మో వేయించుకోవాలా వద్దా, సరే ట్రై చేద్దాం అన్నట్టుగా 8వ మంత్లో వెళ్ళాను అనమాట. నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. ఆవిడ ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అని అడిగింది ఆ డాక్టరు. లేదండి ఇలా నాకు భయము అని చెప్తే, ఎందుకు భయం, ఇక్కడ ఉండేది డాక్టర్సే కదా, అంతకంటే ఏం వాళ్ళు ఏం చూసేస్తారు, మేమేం చూడము, నీకు మెడిసిన్ కావాలంటే నేను బయట మెడిసిన్ రాస్తాను, ఇక్కడ మెడిసిన్ వేసుకోలేకపోతే బయట మెడిసిన్ తీసుకోవచ్చు నువ్వు, నేను ప్రిస్క్రిప్షన్ వేరుగా ఇస్తాను అని చెప్పారు. సరే అనుకున్నాను. ముందుగానే చెప్పారు నీకు 10 days వరకు ఉండదు సెకండ్ డెలివరీ అనేది, ఇంకో వచ్చేస్తుంది, నువ్వు జాయిన్ అయిపోవాలి పలానా రోజున అని చెప్పారు. నేను అనుకున్నాను, వెళ్ళాను, జాయిన్ అయ్యాను. ఇక్కడ సిజేరియన్ అయితే అయిపోయింది. బాబుని చూపించారు. నేను నిజంగా చూసుకున్నానండి. మా పాపకైతే అస్సలు చూడలేకపోయాను అసలు. మా పాప పుట్టిన తర్వాత కాసేపటికి ఒక 2-3 గంటల తర్వాత అయితే చూసుకున్నాను. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత నేను తర్వాత రోజు నెక్స్ట్ డే మార్నింగే నేను లేచానండి. మా పెద్దమ్మ పట్టుకుంటే నేను లేచి కూర్చున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ మెడిసిన్ కానీ ఏది టైం టు టైం అండి. అన్ని బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ వాటర్ కానీ పిల్లల కేరింగ్ అండి. పిల్లలకి వెంటనే అక్కడే పిల్లల డాక్టర్ ఉన్నారు, ఆయన చూపించేశారు. చూపేసి నేను భయపడినంత ఇదిగా లేదు గవర్నమెంట్ హాస్పిటల్. చాలా డెవలప్ అయిందండి గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే. మీరు ఎవరైనా కనుక గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక డెలివరీ వేయించుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా వేయించుకోండి. 100% అయితే అక్కడ సేఫ్టీ అండి. చాలా బాగా అనిపించింది నాకు. టైం టు టైం అండి మెడిసిన్ అంతా మనకి ఇచ్చారు. ఇచ్చేసి వేసేసుకోండి అని చెప్తారు. మామూలు ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే వాళ్ళు టైం టు టైం వచ్చి నర్సు తీసుకొచ్చి ఇచ్చేది మెడిసిన్. ఏ పూటకు ఆ పూట మెడిసిన్ ఇచ్చి తీసుకొని వేసుకోమనేది. పలానా రోజు ఇది పెట్టండి, ఫస్ట్ డే ఇది పెట్టండి, సెకండ్ డే ఇది పెట్టండి, థర్డ్ డే అలా నేను 8 డేస్ ఉన్నానండి. 8 డేస్ కంప్లీట్గా అక్కడ ఉన్న తర్వాత మాత్రమే మనల్ని పంపిస్తారు. కుట్లు మొత్తం ఆరిపోయిన తర్వాత 8 డేస్ అయిన తర్వాత మనల్ని పంపిస్తారు. చాలా బాగుందండి అక్కడ ట్రీట్మెంట్ అయితే నాకు. పంపించేటప్పుడు కూడా మనం ఏమైనా వెహికల్ పెట్టుకోక్కర్లేదు. అక్కడే తల్లి పిల్ల వ్యాన్ అనేది ఉంటుందండి. అందులోనే మనల్ని తీసుకొచ్చి ఇంటికి జాగ్రత్తగా దింపేస్తారు. ఇది నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ఎక్కువగా ఉందండి ట్రీట్మెంట్, చాలా బాగుంది. మీలో ఎవరైనా కానీ ప్రెగ్నెంట్ లేడీస్ ఉండి గవర్నమెంట్ హాస్పిటల్లో వేయించుకోవడానికి నాలాగే భయపడుతూ ఉంటే కనుక ఈ వీడియో అయితే చూడండి, ఖచ్చితంగా భయపడరండి. నేను చెప్తున్నాను కదా, నాకు చాలా భయం అండి, చాలా చాలా భయము. ఆ భయాన్ని అంతా వదిలేసి వేయించుకోండి. నాకు చాలా బాగా ట్రీట్మెంట్ జరిగింది. మీరు కూడా అలాగే వేయించుకోండి. ఎందుకంటే అనవసరంగా డబ్బులు అనేవి వేస్ట్ చేయకుండా మీరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వేయించుకోండి. చాలా బాగుందండి ట్రీట్మెంట్, చాలా బాగా చూస్తున్నారండి అక్కడ. ట్రీట్మెంట్ అయితే ఎక్సలెంట్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Thanks for watching.